Hello మిత్రన్స్, welcome to Magnified Thoughts. Telugu మెథడాలజీకి సంబంధించి ఈరోజు మనము ఒక ముఖ్యమైన కాన్సెప్ట్ నేర్చుకుందాం. ఇది మూల్యాంకనంలో భాగం. స్క్రీన్ మీద చూడండి. విద్యార్థిలో ప్రవర్తన మార్పు is equal to అభ్యసనం. బాగా అర్థం చేసుకోండి. లెర్నింగ్ జరిగింది, అభ్యసనం జరిగింది అని మనం ఎప్పుడు చెప్పగలము అంటే విద్యార్థిలో లేదా అభ్యాసకునిలో ఆశించిన ప్రవర్తన మార్పు అనేది రావాలి. దాన్నే మనము అభ్యసనము అని అంటాం. మరి ఇప్పుడు ప్రవర్తన మార్పు అంటే ఏంటి? ప్రవర్తనలో మార్పు అంటే అతను పాఠం చెప్పకముందు ఒక రకమైన ప్రవర్తన కలిగి ఉంటాడు, పాఠం అయిపోయిన తర్వాత మరొక ప్రవర్తన కలిగి ఉంటాడు. ఈ రెండు ప్రవర్తనలకి మార్పు అనేది ఉంటుందన్నమాట. దాన్నే మనం ఏమంటాం? ప్రవర్తన మార్పు అంటాం. ఈ ప్రవర్తన మార్పే అభ్యసనానికి సూచిక. అదే నేను ఇక్కడ స్క్రీన్ మీద రాశాను. ఈ టర్మినాలజీ మనకు అర్థం కావాలంటే ఒక ఉదాహరణ నేను మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు పాఠశాలకు ఒక అబ్బాయి గోర్లు పెంచుకొని వచ్చాడు. ఓకే, పాఠశాలకు ఒక అబ్బాయి గోర్లు పెంచుకొని వచ్చాడు. ఉపాధ్యాయుడు ఆ విద్యార్థిని చూసి గోర్లు పెంచుకుంటే ఎలాంటి నష్టాలు వస్తాయి, ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాడు ఒక గంట సేపు. తర్వాత మరుసటి రోజు వచ్చేసరికి అతనిలో ఒక మార్పు కనపడింది. ఏంటంటే గోర్లన్నీ నీట్గా కట్ చేసుకొని పాఠశాలకి శుభ్రంగా వచ్చాడు. ఇక్కడ ఏం జరిగిందంటే అభ్యసనము అనేది జరిగింది ఆ విద్యార్థిలో. ఏంటి ఆ అభ్యసనము? ఓకే, గోర్లు పెంచుకుంటే మనకు క్రిములన్నీ కూడా మనం భోజనం చేసినప్పుడు మన కడుపులోకి వెళ్ళిపోయి మనకు కడుపు నొప్పి ఇలాంటి రోగాలు అనేవి సంభవిస్తాయి అని ఉపాధ్యాయుని దగ్గర అతను నేర్చుకున్నాడు. మరి నేర్చుకున్న దానికి సూచిక ఏంటి? అతనిలో ఒక ప్రవర్తన మార్పు వచ్చింది. ఏంటది? గోర్లు అనేవి నీట్గా కట్ చేసుకోవడం. ఇక్కడ ప్రారంభ ప్రవర్తన ఏంటంటే అతను గోర్లతో బడికి రావడం. అంతిమ ప్రవర్తన ఏంటంటే గోర్లు కట్ చేసుకొని పాఠశాలకు రావడం. ఈ రెండింటి మధ్య ఉన్నదాన్నే ప్రవర్తన మార్పు అంటారు. ఏంటా ప్రవర్తన మార్పు? గోర్లు కత్తిరించుకోవడం. ఈ ప్రవర్తన మార్పే అభ్యసనం జరిగింది అనడానికి సూచన. ఇప్పుడు ఇక్కడ నేను రాసిన చదవండి, మీకు అర్థమవుతుంది. విద్యార్థిలో ప్రవర్తన మార్పు జరిగింది అంటే is equal to దాని అర్థం ఏంటంటే అభ్యసనం జరిగింది. మరి ప్రవర్తన మార్పు అంటే ఏంటంటే అంతిమ ప్రవర్తన మైనస్ ప్రారంభ ప్రవర్తన. అదే ప్రవర్తన మార్పును సూచిస్తుంది. ఆ ప్రవర్తన మార్పే అభ్యసనము అంటారు. ఇది అన్ని మెథడాలజీలో ఇంపార్టెంటే. ముఖ్యంగా మనకు తెలుగు మెథడాలజీలో దీని గురించి స్పెసిఫిక్గా చెప్పారు. అభ్యసనము, ప్రవర్తన మార్పు. ప్రవర్తన మార్పు అంటే అంతిమ ప్రవర్తన మైనస్ ప్రారంభ ప్రవర్తన. ఇది గుర్తుపెట్టుకోవాలి. Exit behaviour minus entry behaviour.
దీని మీద DSCలో కూడా ఒక క్వశ్చన్ అడిగారు చూడండి. APDSC 2025 question ఇది. విద్యార్థి యొక్క అంతిమ ప్రవర్తనకు సూత్రం ఏంటి అని అడిగాడు. ఈ ప్రశ్నకి మనకు ఆన్సర్ తెలియాలంటే సూత్రాన్ని మరొకసారి మనం గమనించాలి. మూడోది చూడండి, బ్రాకెట్లో రాశాను కదా, ప్రవర్తన మార్పు is equal to అంతిమ ప్రవర్తన మైనస్ ప్రారంభ ప్రవర్తన. ఇక్కడ మనకి ఎగ్జామ్లో అంతిమ ప్రవర్తన అని అడిగాడు. సో మనకు కావాల్సిన అంతిమ ప్రవర్తన కాబట్టి రైట్ సైడ్లో మైనస్లో ఉన్నటువంటి ఆ ప్రారంభ ప్రవర్తనని లెఫ్ట్ సైడ్కి పంపించాలి. సో మైనస్లో ఉన్నది అవ్వకపోతే ప్లస్లో అవుతుంది. There four అంతిమ ప్రవర్తన is equal to ప్రవర్తనలో మార్పు ప్లస్ ప్రారంభ ప్రవర్తన. సో ఆ ఆప్షన్ ఎక్కడుందో చూడండి, ఆప్షన్ 3లో ఉంది చూడండి, ప్రవర్తనలో మార్పు ప్లస్ ప్రారంభ ప్రవర్తన. Option 3 is the correct answer. దీన్ని మరొకసారి మీరు జాగ్రత్తగా విని మైండ్లోకి ఎక్కించుకొని తర్వాత నోట్స్లోకి ఎక్కించుకోండి. ఓకే, ఇది అన్ని మెథడాలజీలో ఇంపార్టెంటే, స్పెసిఫిక్గా DSCలో తెలుగు మెథడాలజీలో అడిగారు. అర్థమైంది కదా? Please prepare very well. I will see you in the next class with another important concept. Bye.